Team India star wicket keeper Rishabh పంత్పై గతంలో సంచలన ఆరోపణలు చేసిన బాలీవుడ్ బ్యూటీ urvashi rautela మరోసారి అతనికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తాజాగా సోషల్ మీడియా వేదికగా ఆమె షేర్ చేసిన వీడియో పలు సందేహాలకు అడ్రస్గా మారింది. rishabh pant బ్యాటింగ్ సంబంధించిన ఓ వీడియో క్లిప్ను ఏఐ టెక్నాలజీ సాయంతో urvashi rautela స్పూఫ్ చేసింది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో rishabh pant కొట్టిన విన్నింగ్ సిక్స్కు సంబంధించిన వీడియోను ఈ బాలీవుడ్ బ్యూటీ ఏఐ సాయంతో స్పూఫ్ చేసింది. పంత్ విన్నింగ్స్ సిక్స్ వీడియోను తాను బ్యాటింగ్ చేసినట్లుగా ఊర్వశి స్పూఫ్ చేసింది. rishabh pant స్థానంలో తాను బ్యాటింగ్ చేసినట్లు ఏఐ సాయంతో మార్చింది. ఆరెంజ్ జెర్సీలో ఊర్వశి బ్యాటింగ్ చేయడం హైలైట్. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారగా ఫ్యాన్స్ ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. పంత్కు దగ్గరయ్యేందుకు ఊర్వశి ప్రయత్నిస్తోందని ఒకరంటుంటే, మళ్లీ అందరి దృష్టి ఆకర్షించేందుకు అతన్ని టార్గెట్ చేస్తోందని మరికొందరు అంటున్నారు. గతంలో రిషబ్ పంత్పై urvashi rautela బోల్డ్ కామెంట్స్ చేసింది. ఆమె కామెంట్స్ పంత్ ఖండించగా ఆమె ఘాటుగా బదులిచ్చింది. సోషల్ మీడియా వేదికగా ఈ ఇద్దరి మధ్య పెద్ద యుద్ధమే నడిచింది.